నిలబడండి, జనాలు నిలబడండి, బాగా నిలబడాలా. రై- రైతు సంక్షేమ కోరే కొంచెం ఎక్కి బాగుండాల.
రోడ్డుకు వచ్చిన కాడికి ఇప్పుడు కరెంట్ కట్ చేసినారు.
వీళ్ళు బాగా హైలైట్ చేసి వాళ్ళు ఏం మాట్లాడారు? మనమందరం బాగుండాలి.
నమస్కారం. గౌరవ కలెక్టర్ మేడం గారికి, మీడియా మిత్రులకు మా సుంకేసుల గ్రామం తరపున మేము విన్నవించుకోవడం ఏమంటే, మేము మా ఇంటి సమస్యకు మా పక్కింటి సమస్యకు రాలేదు మేడం. మా గ్రామంలో చెరువుకు కోసం చెరువు ఉంది. ఏం చెరువు? మా సర్వే నంబర్లో నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు సర్వే నంబర్లో రెండు వందల తొంభై ఐదు ఎకరాలు సుంకేసుల భూమి, అందులో చెరువు దూరం జరిగింది. మా ఊరు మీద పారిపోతున్నాయి. ఆ పారిపోతుంటే మా వాళ్ళు రైతులు జీవనోపాధి మాకు అది లేక మేము ఆ చెరువు నీళ్లు కట్టుకుంటున్నాము. కట్టుకోవడానికి మీ అధికారులతో కనెక్షన్ తీసుకొని మేము డీజిల్ మొయ్యలేము, డీజిల్ పెట్టే స్తోమత మాకు లేదు. లేక ఆ కరెంట్ కనెక్షన్ తీసుకొని మీరు కనెక్షన్ ఇచ్చారు. ఆ కనెక్షన్ ద్వారా రైతులు పండించుకుంటున్నారు. ఆ పండించుకుంటే మిగతా ఉన్న రైతులు ట్రాక్టర్లు వచ్చి వాళ్ళే పైప్ లైన్ వేశారు, వాళ్ళు కండారా చూశారు. ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు మేము జీవనోపాధి నాశనం అయిపోవాలంటే మీరు ఆ జీవనోపాధి మా దగ్గర ఉండి మీరే ఒక జిల్లా అధికారిగా మాకు ఖచ్చితంగా ఈ మార్గం చూపించేంత వరకు దీన్ని విరమించుకోము మేడం. మీరు జిల్లా అధికారి అంటే మాకు తల్లి అంటే వాళ్ళు కాబట్టి మా సుంకేసుల గ్రామాన్ని ఖచ్చితంగా మీరు సందర్శించి ఏ ఒక్క రైతు అయితే వేరే ఫ్యాక్టరీలకు దొంగ కరెంటు వాడితే మీరు అనండి, మేము ఖచ్చితంగా మా మీద క్రిమినల్ కేసులు పెట్టినా మేము అక్యూజ్డ్, కంప్లీట్లీ అక్యూజ్డ్. కాబట్టి మీకు దయచేసి మా సుంకేసుల గ్రామం తరపున మేము చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నాం. ఎందుకు మాకు జీవనోపాధి లేదు. ఆ చెరువు, ఆ కరెంటు మోటార్ డీజిల్ పెట్టే స్తోమత లేకనే మేము కరెంటు మీ కాళ్ళు ఏళ్ళు పట్టుకొని మండలంలో మేము వేపించుకున్నాం. మీరు అది కూడా మా మీద లేకపోతే ఎట్లా మేడం? మీరు ఎంఆర్ఓతో మాట్లాడతారు, డిఈతో మాట్లాడతారు, ఎవరితో మాట్లాడతారు. మీరు ఖచ్చితంగా ఈ సమస్యను మీరు ఎంత దూరం తీసుకెళ్ళినా మాకు న్యాయం చేయగలరని మీ దగ్గరకు వచ్చాం మేడం. మీరు ఖచ్చితంగా న్యాయం చేయగలరు. మీరు తలుచుకునే వేరే వాళ్ళ మాటలు మాకు వద్దు మేడం. సుంకేసుల చుట్టుపక్కల అన్ని ఊర్లు మా ఊర్లో మా మా ఇల్లు ఆనుకొని పోతున్నాయి నీళ్లు, తాగడానికి ఇబ్బంది మేడం. మేము తాగకపోతే ఎవరు తాగుతాం మేడం?
చెప్పండి, దానికి మీరు సమాధానం చెప్పండి. మా ఊరు పొలం పోయింది, మా ఊరు నీళ్లు వద్దు తాగడం తప్ప తప్పని చెప్పండి. మా ఊరు చెరువు మేము వేరే దాన్ని మీరే మార్గం చూపించి వేరే చెరువు తోయండి, మేము పంటలు పండించుకుంటాం. ఈ చెరువు నీళ్లు మేము వాడుకోకపోతే, ఈ కరెంటు వాడుకోకపోతే డీజిల్ తెచ్చుకునే స్తోమత మాకు లేదు. మా గ్రామ ప్రజలు మూడు వందల కుటుంబాలు సావే శరణ్యం మేడం. ఇది మా సుంకేసుల గ్రామం తరపున మీ అందరికీ ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
మేడం వచ్చేసి మీవి ఇల్లీగల్ కనెక్షన్లు అంటున్నారు. సరే, మావి ఇల్లీగల్ కనెక్షన్లు అయితే ఎస్ఆర్బిసి కెనాల్ వెంబడి కొన్ని వేల కనెక్షన్లు ఇల్లీగల్ ఉన్నాయి.
కరెంటు బిల్లు కడుతున్నాం.
వాటిని అడిగితే సమాధానం చెప్పడం లేదు.
ఇల్లీగల్ అయితే కరెంటు బిల్లు ఎట్లా కట్టించుకుంటుంది గవర్నమెంట్?
సరే, మావి ఇల్లీగల్ కనెక్షన్లు అంటే మేము ఎక్కడి నుంచి తీసుకొని ఇక్కడ మేము సెట్ చేసుకోలేదు కదా, మేము గవర్నమెంట్ కు డీడీ కట్టినాము కదా, గవర్నమెంట్ అధికారులే కదా మాకు పర్మిషన్ ఇచ్చింది.
కరెంటు బిల్లులు కడుతున్నాం.
ఈ రోజు ఇల్లీగల్ కనెక్షన్లు అంటే మా పంటలు ఏమైపోవాలి?
ఆ రోజు అభ్యంతరం చేసింటే మేము పెట్టుకోం.
ఆ భూమి లోపల పైపులు పాతుకున్నాము, వాటి ఖర్చు ఎవరు భరాయిస్తారు? మాకు కరెంటు బిల్లు కూడా కడుతున్నాము.
ఆ రోజు అభ్యంతరం చేసింటే వేరే.
ఆ రోజు అభ్యర్థన చేస్తుంటే మేము కూడా సైలెంట్ గా ఉండేవాళ్ళం కదా. ఆ రోజు అభ్యర్థన చేయకుండా మీరు ఇరవై ఏళ్ళ తర్వాత అభ్యర్థన చేస్తే మా ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టి అప్పు తీసుకొచ్చి మరి పైప్ లైన్ వేసుకున్నారు.
ఒకరోజు ఐదు లక్షలు పది లక్షలు అప్పులు తెచ్చి పైప్ లైన్లు.
ఈ రోజు మాకు సమాధానం చెప్పాలి, మాకు తక్షణమే న్యాయం జరగాలి. గవర్నమెంట్ కు డీడీలు కూడా కట్టినాము మేము ఇరవై సంవత్సరాల నుంచి.